హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్న విధంగా మీ యొక్క హౌస్కి ఫ్రంట్ సైడు ఒక గ్రానైట్ తోటి ర్యాంప్ అనేది వేసుకోవాలి, సెంటర్లో స్టెప్స్ అనేవి వేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ముందుగా ర్యాంప్ యొక్క సైజు కనుక 10 x 10 size, అంటే 10 అడుగులు వెడల్పు 10 అడుగులు పొడవుతోటి ఉండే ఒక ర్యాంపే మనం వేసుకోవాలి అనుకున్నట్లయితే దానికి ఫ్లోరింగ్ కి సంబంధించి ముందు సైడు ఇటుకరాయితో కట్టుబడి అనేది కడతారండి. అలాగే సెంటర్లో కూడా ఇటుకరాలు ఇలాంటివన్నీ కూడా వేస్తారు. అవన్నీ కట్టుబడి చేసినందుకు వీటిలన్నిటికీ ముందు శాండ్ అనేది ఖర్చు అవుతుందండి. ఈ శాండ్ వచ్చేసరికి ఒక అర యూనిట్ వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అర యూనిట్ లో కొంచెం మిగులుతుందిలేండి. సో అర యూనిట్ అంటే మనకి 1800 రూపాయలు అనేది ఓన్లీ శాండ్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే ఇందులో ఇటుకలు యూజ్ చేస్తాం కదా, ఇవి సుమారుగా ఒక 100 ఇటుకల వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక ఇటుక ధర మనకి 10 రూపాయల చొప్పున చూసుకున్నా సరే సింపుల్గా మనకి 1000 రూపాయలు అనేది ఇటుకలకు ఖర్చు అవుతుంది. అలాగే మనకి ఇందులోకి యూజ్ చేసుకునే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి 4 నుండి 5 బ్యాగుల వరకు మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఒక బ్యాగ్ ధర అనేది 350 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే 1400 రూపాయల దాకా మీకు సిమెంట్ బ్యాగ్స్కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే కట్టుబళ్ళు కట్టినందుకు గాను, మొత్తం రఫ్ ఫ్లోరింగ్ అనేది మనకి చేసి ఇచ్చినందుకు గాను సుమారుగా ఒక 1700 రూపాయల దాకా లేబర్కి కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. ఇక ఇక్కడ నుంచి మనకి గ్రానైట్కి సంబంధించిన కాస్ట్ యొక్క వివరాలండి. గ్రానైట్ వచ్చేసరికి మనకి 100 రూపాయల నుంచి 120 రూపాయల దాకా ఒక అడుగు ధర అనేది మనకి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం 10 x 10 size, 10 అడుగులు పొడవు 10 అడుగులు వెడల్పులో మనం వేసుకుంటున్నాం కాబట్టి టోటల్గా గ్రానైట్ వచ్చేసరికి మనకి 100 అడుగుల దాకా పట్టడం జరుగుతుంది అనమాట. సో 100 అడుగులు 100 ఇంటూ 100 రూపాయలు మనం చూసుకున్నట్లయితే సుమారుగా 10,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇక ఇవన్నీ చిన్న చిన్న పీసులుగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వీటిని అన్నిటిని కూడా మనకి వేసి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ ఇన్స్టాల్ చేసి ఇచ్చినందుకు ఒక అడుగుకి ధర వచ్చేసరికి వీళ్ళు 20 రూపాయల నుంచి 30 రూపాయల లోపు ఎంతైనా ఛార్జ్ చేయొచ్చు, వాళ్ళ యొక్క డిమాండ్ని బట్టి అనమాట, ఏరియాని బట్టి కూడా. సో మనం ఇక్కడ వచ్చేసరికి ఒక 2000 రూపాయలు అనేది ఇవి మొత్తం ఇన్స్టాల్ చేసి ఇచ్చినందుకు ఖర్చు అనేది అవుతుంది. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనుకున్నట్లయితే మీరు ఒక 10 x 10 సైజులోనే ఒక గ్రానైట్ ర్యాంపు అలాగే స్టెప్స్ నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా 17,900 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్లను బట్టి. సో ఇవి కాకుండా మనకి మార్కెట్లో ఇదే గ్రానైట్ పీసులు అనేవి చిన్న చిన్న పీసులు కట్ చేసి ఉన్నవి అమ్మటం జరుగుతుంది. అలాంటి పీసెస్ కనుక మీరు తెచ్చుకొని మీరు ఇన్స్టాల్ చేయించుకునే పని అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ధర మీద ఒక 5000 రూపీస్ అనేది మీకు కాస్ట్ అనేది టోటల్ మీద మీకు కలిసి రావటం జరుగుతుంది అనమాట. సో ఇలా డిఫరెన్సెస్ అనేది ఉంటుంది మీరు తీసుకునే మెటీరియల్ని బట్టి, అలాగే మీరు వర్క్ చేయించుకునే వర్క్ యొక్క ప్రాసెస్ని బట్టి కొంచెం చేంజెస్ అనేవి అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది మీరు ముఖ్యంగా గమనించుకోగలరు. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.